కోడిపెంట అక్రమార్కులకు కాసుల పంట, తిలాపాపం తలా పిడికెడు అన్నట్లు కోడిపెంటలో చాలామంది భాగస్వామ్యం ఉందట. ఎవరెవరు అందులో హాయిగా ఉంటున్నారు? ఎవరెవరికి అందులో భాగస్వామ్యం ఉంది? ఎవరెవరు మేతకు మొండిగా ఉండిపోతున్నారు? ఎవరెవరు ఏం చేయలేకపోతున్నారనే విషయాలు మహావిశాఖ నగరపాలక సంస్థలో, అదేనండి జీవీఎంసీలో అందరికీ తెలుసు. కానీ ఈ విషయంలో ఏదో కౌన్సిల్లో నాలుగు మాటలు మాట్లాడేసి ఏదో తప్పు చేసినంత మాత్రాన అది ఏదో పెద్ద విషయం, జనాలకు తెలియదు, ఇప్పుడే వీరు యాగి యాగి చేస్తున్నారు అనడానికి లేదు. ఇదంతా నవ్విపోతురుగాక నాకేంటి సిగ్గు అన్న చందాన ఉంది. అయ్యా జీవీఎంసీ పెద్దలు, ఏంటిది? మాకేంటిది? మాకేం అవసరం? ఏమిటి పెంట? ఎప్పుడు విన్నా కన్నా జీవీఎంసీలో ఇదో పెద్ద కంపు. కంటుంటే వింటుంటే మీకే చిరాకేస్తుంటే రాయడానికి మాకెంత చిరాకేస్తుందో ఆలోచించండి. అందుకే దానిని జీవీఎంసీ అని అంటున్నారు. జీవీఎంసీలో జరిగే ఏ అక్రమానికైనా సక్రమమైన హద్దుండదా? ఒక విషయం పదే పదే సార్లు చెప్పినా దాని మీద మార్పు ఉండదా? ఎంతసేపు ఒకటే విషయాన్ని ఇలాగే ఆలోచించడానికి సిగ్గుండదా? డబ్బొకటే పరమావధిగా బతికిస్తే సరిపోతుందా? ఇంకెన్నాళ్ళు ఇలా? ప్రజలందరినీ ఎప్పుడు మీరు ఉద్ధరిస్తారు? అలాగే ఇలాగే ముందుకు సాగితే అసలు ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుందా?
బండి ఎవరిది?
సార్, విజయనగరం నుంచి తీసుకొస్తున్నాం సార్.
బండి ఎవరిదా చెప్పు.
అదే సార్.
నీదా? నీ పేరేం పేరు?
రామరాజు.
ఆ?
రామరాజు అండి.
రామరాజు. మీ ఓనర్ ఎవరు?
విజయనగరం నుంచి తీసుకొస్తున్నాం.
ఓనర్ ఎవరు చెప్పు.
రవి సార్. Sir, sir.
Owner ఎవరు చెప్పు.
రవి గారు సార్.
ఆ?
రవి, రవి.
ఎక్కడా?
ఇక్కడే అండి, విజయనగరం.
విజయనగరం.